మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
హైదరాబాద్ బుక్ ఫేర్కి.
బుక్ ఫేర్కి వెళ్తున్నామా? ఓకే నాన్న.
పిల్లల పుస్తకాలు.
నాన్న, మరి అందులో ఏ బుక్స్ తీసుకుంటావు నాన్న నువ్వు?
అందులో తెలుగు బుక్.
తెలుగు బుక్స్, ఇంకా?
Knowledge books.
Knowledge books కొంటావా? ఓకే, ఇది ఫస్ట్ టైమా పోవడం? ఓకే నాన్న, let's go, వెళ్దాంపా, నడు. రైట్.
నేను చేసేది నా వెనకాల చేస్తున్నారు.
You can donate your old textbook, dictionary, encyclopedia, story book.
so తప్పులు ఇక అదేదో ఉంటుంది కదా, ఆ పోలిక ఈ పోలిక, అది ఏంది అర్థం కాకుండా ఎందుకు బట్టి కొడుతున్నామో అర్థం. కానీ అది కాదు, వైజ్ఞానిక మానవులుగా ఎదగాలంటే మీ పిల్లల్ని ఆ విధంగా కాదు తయారు చేయాలి. అందుకే నేను ఎప్పుడు చెప్తా ఉంటా, Parenting is an art. Parent
విజయవంతమైన జీవితానికి పునాది. మన చార్మినార్.
ఎన్ని ర్యాంకులు వచ్చినా, ఎన్ని వచ్చినా, ఐఐటి దాకా పోయినాక తల్లి కాలేజీ ప్రిన్సిపాల్, తండ్రి కాలేజీ వైస్ ప్రిన్సిపాల్, వాళ్ళిద్దరు తమ బిడ్డల్ని ఇష్టమైనట పాపం తగిలిందట, ఇవి పుణ్యం కావాలి, ఇవి ప్యూరిఫై కావాలని అన్న తల్లి తమ బిడ్డలు ఇద్దరిని, అమ్మాయిలు ఇద్దరిని వాళ్ళ చంపేస్తే కొట్టి చంపేస్తారు.
అబ్బో.
ఐఐటి కొడతారు, నీట్ కొడతా ఉన్నారు. కానీ అదే నాకే ఏమైతా
రైట్ దా.
ఎంతమంది చెప్పారు కదా, యూనివర్సిటీకే పోలేదు నువ్వు, పిహెచ్డి ఆ రీసెర్చ్ చేయలేదు నువ్వు, థియరీ ఎట్లా ఇంత అద్భుతమైన థియరీ ఎట్లా ప్రజెంట్ చేసిన.
ఓకే తండ్రి, సూపర్.
B0157. Car number 0157.
ఎట్లుంది నూతన్, బాగుందా? మంచిగా రాస్తున్నావా?
ఈ కారు నందు ఏ సంపుటమైన
బాగుందా? ఎల్ఈడి ప్యానెల్ బాగుందా? ఆ? ఇటు చూడు, బాగుందా?
స్వాగతం.
రైట్, బాగుందా?
రండి.
బుక్స్ బాగున్నాయా? కొన్నామా అన్నీ? కొందా? దా.
విరాళ బాక్స్లో ఇవ్వవచ్చు. కానీ.
బాగుందారా బుక్ షో? బాగుందా? బుక్స్ అన్ని మంచిగా కొన్నావా? ఉం?
ఏమేమి కొన్నావు? రైట్. బుక్ ఫేర్ బాగుందా? వెరీ గుడ్ నాన్న. సూపర్. చదువు చూడు. సేవ్ చైల్డ్ అని ఉందా? Okay. Save the girl child and save girl child, let me see the world. ఆడపిల్లలను కాపాడండి, ఆడపిల్లలను కాపాడమని ఉందా? Thank you, thank you. ఇద్దరం కలిసి బుక్ ఫేర్ వచ్చినాం. పైసలు అన్నీ అయిపోయినాయి, పైసలు మొత్తం ఖతమైనాయి. మళ్ళీ వారం మొత్తము మొత్తం కొనేసినాం. ఇగో ఇవన్నీ కొన్నాం, ఇగో ఇన్ని కొన్నాం. తెచ్చిన పైసలు అన్నీ అయిపోయినాయి.
You can donate your old textbook, dictionary, encyclopedia, story book.